ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు మీ నడవడికను తీర్చిదిద్దుకునేందుకు బాబా వద్దకు వచ్చారు. మీరు ఇప్పుడు దైవీ నడవడికను తయారు చేసుకోవాలి. దృష్టి ద్వారా అతీతముగా చేసే బాబా మీ సన్ముఖముగా ఉన్నారు. కావున మీరు ఎప్పుడూ వారి ఎదుట కళ్ళు మూసుకొని కూర్చోరాదు. బాబా ఎదురుగా కళ్ళు మూసుకొని కూర్చుంటే వారు మిమ్మల్ని తమ దృష్టితో అతీతముగా ఎలా తయారు చేయగలరు? కావున బాబా ఎదుట మీరు కళ్ళు తెరుచుకుని కూర్చోవాలి, దృష్టి తీసుకోవాలి. చదువుకునే విద్యార్థులు స్కూల్లో ఎప్పుడూ కళ్ళు మూసుకొని కూర్చోరు కదా. కళ్ళు మూసుకొని ఉన్నట్లయితే బద్ధకము కలుగుతుంది. పిల్లలైన మీరు ఆత్మీక స్కూలులో చదువుకుంటున్నారు. కావున మీరు కళ్ళు తెరుచుకుని యోగాభ్యాసమును చేయాలి. యోగమే మీ సంపాదనకు ఆధారము. ఈ జ్ఞాన యోగాల ద్వారానే మీకు లక్షలు కోటాను రెట్ల సంపాదన జరుగుతుంది. చదువులో మీకు ఎప్పుడూ బద్ధకము, ఉదాసీనత రానే రాకూడదు. తండ్రి స్మృతి ద్వారా మీ ఆత్మారూపి బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. దీనితో మీరు సతోప్రధానంగా అవుతారు. సతోప్రధాన స్థితి నుంచి మీరు శాంతిధామమైన ఇంటిలోనికి వెళ్ళగలుగుతారు. ఈ విషయాన్ని మీరు అందరికీ అర్థము చేయించాలి. నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ తండ్రి స్మృతిని చేయాలి. గృహస్థములో ఉంటూ కమల పుష్ప సమానముగా పవిత్రముగా ఉండాలి. లక్ష్మీనారాయణుల నడవడిక చాలా మధురముగా ఉండేది. భక్తి మార్గములో వారి మహిమయే గానము చేయబడింది. ఇప్పుడు మరలా మీ నడవడిక లక్ష్మీనారాయణుల సమానముగా ఉండాలి.
మీరు జ్ఞానసాగరుడైన తండ్రి పిల్లలు. మీ బుద్ధిలో బేహద్దు సృష్టి చక్రపు జ్ఞానమంతా స్పష్టముగా ఉంది. వారే మిమ్మల్ని చదివిస్తున్నారు. వీరు సామాన్యమైన తండ్రి కారు, సర్వోన్నతుడైన తండ్రి. వారి నివాస స్థానము బ్రహ్మలోకము. లౌకిక తండ్రి అయితే అందరికీ సాకార ప్రపంచంలోనే ఉంటారు. ఆత్మలందరి తండ్రి పరమాత్మ పరంధామ నివాసుడు. ఈ అనంతమైన తండ్రి అందరికీ ఈ సమయంలోనే గీతాజ్ఞానాన్ని వినిపిస్తారు. వారి యథార్థ నామము శివ. భగవంతునికి అనేక నామాలతో అనేక మందిరాలను తయారు చేస్తారు. ఇవన్నీ భక్తి మార్గపు సామాగ్రి. కానీ వారి యథార్థ నామము శివ. శివ పరమాత్ముని పిల్లలైన మీరు శాలిగ్రామాలు. శాలిగ్రామాలు అనేకమున్నాయి. కానీ ఆత్మీక తండ్రి శివుడు ఒకే ఒక్కరు. వారి పేరే రుద్రుడు లేక బబులనాథుడు. అంతమందిని ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేస్తారు. బేహద్దు తండ్రిని మరచిపోవటము ద్వారానే నేడు అందరూ నాస్తికులుగా అనాథులుగా అయిపోయారు. సత్యయుగములో సుఖశాంతులు ఉండేవి. ఇప్పుడు అనేక రకాలైన దుఃఖాలు, అశాంతి ఉంది. మూలవతనము అనగా శాంతిధామము. ఆత్మలైన మీరందరూ అక్కడ ఉండేవారు. ఆత్మలు అనంతమైన పాత్రను అభినయించేందుకు ఇంటి నుండి సాకార ప్రపంచానికి వస్తాయి. ఇది పురుషోత్తమ సంగమయుగము. తండ్రి మిమ్మల్ని కొత్త ప్రపంచములోనికి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. ఈ సమయంలో వారు ఉత్తమోత్తములుగా తయారు చేస్తున్నారు. వారు ఉన్నతాతి ఉన్నతుడైన భగవంతుడు. నిరాకార శివుణ్ణి పెద్ద లింగముగా భావించి పూజలు చేశారు. కానీ నిజానికి పరమాత్మ అంత పెద్ద ఆకారంలో అయితే లేనేలేరు. వారొక చిన్న బిందువు, గుణాలలో సింధువు. ఆత్మలందరినీ తీసుకుని వెళ్లేందుకే వారు ఈ సమయంలో వచ్చి ఉన్నారు. పతిత పావనుడు గాడ్ ఫాదర్ ఒక్క శివబాబాయే. వారే అందరికీ ముక్తి, జీవన్ముక్తులు అనే రెండు వారసత్వాలను ఇస్తారు. మీరు జీవన్ముక్తి స్థితిలో ఉన్నప్పుడు మిగతా ఆత్మలందరూ ముక్తిలోనికి వెళ్ళిపోతారు.
మీరే అందరికన్నా ఎక్కువగా సుఖాన్ని చూస్తారు. మరలా మీరే అందరికన్నా ఎక్కువ దుఃఖాన్ని కూడా చూస్తారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము వారైన మీరే మళ్ళీ ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోతారు. మీరు మొట్టమొదట పవిత్ర ప్రవృత్తి మార్గము గలవారిగా ఉండేవారు. లక్ష్మీనారాయణులు పవిత్రమైన ప్రవృత్తి మార్గానికి చెందినవారు. ఇళ్ళు వాకిళ్లను వదిలిపెట్టడము సన్యాసుల ధర్మము, దేవతల ధర్మము కాదు. శివబాబా సర్వోన్నతమైనవారు. వారు ఒక్కరే అందరికీ ఉపకారమును చేస్తారు. ఇది కళ్యాణకారి పురుషోత్తమ సంగమయుగము. వారు అందరినీ పవిత్రముగా చేయటానికే వస్తారు. తండ్రి సంస్కారాలనే మీరు ఈ సమయములో ధారణ చేయాలి. బాబా సమానముగా జ్ఞానసాగరులుగా కావాలి. ఆత్మాభిమానులుగా అయ్యి ఉండే అభ్యాసమును చేయాలి. ఆత్మారూపీ బ్యాటరీని సతోప్రధానముగా చేసుకునేందుకు నడుస్తూ తిరుగుతూ స్మృతి యాత్రలో ఉండాలి. వరదానము త్రికాలదర్శిగా అయ్యి దివ్యబుద్ధి అనే వరదానమును కార్యములో ఉపయోగించే సఫలతా సంపన్న భవ. బాప్దాదా ప్రతి ఒక్కరికి దివ్యబుద్ధి అనే వరదానాన్ని ఇచ్చారు. దివ్యబుద్ధి ద్వారానే తండ్రిని మరియు స్వయాన్ని ఇంకా మూడు కాలాలను స్పష్టముగా తెలుసుకోగలరు. సర్వశక్తులను కూడా ధారణ చేయగలరు. స్లోగన్: సంపూర్ణ పవిత్రతను ధారణ చేసేవారే పరమానందాన్ని అనుభవము చెయ్యగలరు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.